మొట్టమొదటిసారి మన సంగారెడ్డిలో మదీనా మార్కెట్ ధరలతో భారీ సంబరాలు. అతి తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యత, నమ్మకమైన సంస్థ. అతిరథ మహారథులచే నవంబర్ పది సోమవారం గొప్ప ప్రారంభం. Maharani fashions sarees, readymades, textiles, handlooms, hand bags, one gram gold, S R petrol bunk, T T D కళ్యాణ మండపం మధ్యలో మెయిన్ రోడ్, సంగారెడ్డి. ప్రతి కొనుగోలుపై మీటర్ లైనింగ్ పీస్ ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్రతి కొనుగోలుపై నూట ముప్పై రూపాయల విలువైన శారీ పెట్టికోట్ ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు వందల నలభై తొమ్మిది విలువైన కాటన్ లైన్ చీర తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు వందల తొంభై తొమ్మిది విలువైన పోచంపల్లి ప్రింటెడ్ చీర నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు వందల నలభై తొమ్మిది విలువైన చీర ఫోర్ ప్లస్ వన్ ఐదు చీరలు ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు వందల తొంభై తొమ్మిది బ్రాండెడ్ చీర ఫోర్ ప్లస్ వన్ ఐదు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు వందల తొంభై తొమ్మిది విలువైన జర చీర త్రీ ప్లస్ వన్ నాలుగు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఏడు వందల యాభై విలువైన ఏ చీరైనా వన్ ప్లస్ వన్ రెండు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పదిహేను వందలు పన్నెండు వందల యాభై వెయ్యి రూపాయల విలువ గల చీరలు వన్ ప్లస్ వన్ రెండు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. రెండు వేలు పదిహేడు వందలు పన్నెండు వందల యాభై విలువైన చీరలు వన్ ప్లస్ వన్ రెండు చీరలు పన్నెండు వందలు మాత్రమే. ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రెండు వందల విలువ చేసే ఒక టాప్ నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎల్ ఎక్స్ఎల్ రెండు వందల యాభై విలువ చేసే టాప్స్ ఫోర్ ప్లస్ టూ ఆరు టాపులు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. L X L double X L G M brand రెండు వందల నలభై తొమ్మిది విలువైన లెగ్గిన్స్ ఫోర్ ప్లస్ వన్ ఐదు లెగ్గిన్లు ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతిరథ మహారథులచే నవంబర్ పది సోమవారం గొప్ప ప్రారంభం. Maharani fashions sarees, readymades, textiles, handlooms, hand bags, one gram gold, S R petrol bunk, T T D కళ్యాణ మండపం మధ్యలో main road, Sangareddy. L X L double X L G M brands మూడు వందల నలభై తొమ్మిది విలువ గల యాంకిల్ లెగ్గిన్ ఒక పీస్ రెండు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడు వేలు రెండు వేల ఐదు వందలు పదిహేను వందల విలువ గల చీరలు వన్ ప్లస్ వన్ రెండు చీరలు పంతొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు వందల యాభై విలువైన బ్రాండెడ్ నైటీ నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడు వందల విలువైన branded nighty three plus two ఐదు నైటీలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడు వేల విలువైన textiles pants and shirt bits two plus two four bits కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్యాంగిల్ సెక్షన్ లో best offers three plus three ఆరు డజన్లు గాజులు తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనిమిది వందల తొంభై తొమ్మిది విలువైన బ్లాంకెట్ బెస్ట్ ఆఫర్ లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆరు వందల తొంభై తొమ్మిది విలువైన six by six blanket best offer రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. టర్కీ టవర్స్ శాల్వాస్ స్పెషల్ కౌంటర్లు అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడు వేలు రెండు వేల ఐదు వందలు పదిహేను వందలు విలువ గల స్పెషలిస్ట్ చీరల కొనుగోలుపై పెట్టికోట్ విత్ లైనింగ్ పూర్తిగా ఉచితం. మొదటి వంద మంది కస్టమర్లకు ఐదు వందల షాపింగ్ పై ఐదు రూపాయలకే బ్లౌజ్ లైనింగ్. మొదటి వంద మంది కస్టమర్లకు వెయ్యి రూపాయల షాపింగ్ పై పది రూపాయలకే పోచంపల్లి శారీ. మొదటి వంద మంది కస్టమర్లకు ఐదు వందల షాపింగ్ పై రూపాయికే బ్లౌజ్ పీస్. అన్ని కంపెనీల gents and ladies inner shopping pi up to ten to thirty percent best brand offers. One gram gold items shopping pi up to ten to sixty percent best brand offers. ఎంతో విలువైన హ్యాండ్ బ్యాగ్ పై up to ten to ninety percent offer. విలువైన branded travel bag pi up to ten to eighty percent offer. All branded children's Tirupur night డ్రెస్సులపై up to ten to thirty percent discount.
Experience the elegance of Gadwal Pochampalli sarees, now available with discounts of up to ten to
Gadwal, Pochampally నేతల చీరలపై up to ten to thirty percent discount. అతిరథ మహారథులచే నవంబర్ పది సోమవారం గొప్ప ప్రారంభం. మహారాణి ఫ్యాషన్స్ sarees, readymades, textiles, handlooms, hand bags, one gram gold.